ఆన్ స్క్రీన్ పై హీరోయిజం చూపించడం, తూటాలాంటి డైలాగులు పేల్చడమే కాదు, ఆఫ్ స్క్రీన్లో సాయం కోరిన అభిమానులకు అండగా ఉండడంలోనూ బాలయ్య లయన్ అనే అనిపించుకుంటారు. తన అభిమానులకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ వారి కష్టాలను తీర్చే ప్రయత్నం చేస్తుంటారు. ఇప్పుడు కూడా ఇదే చేశారు. ఇటీవల తన అభిమాని ఒకరు అనారోగ్యానికి గురైతే బాలయ్య చొరవ తీసుకొని మరీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సాయం అందేలా చేశారు. కర్నూలు జిల్లా అదోనికి చెందిన బద్రిస్వామి అనే వ్యక్తి నందమూరి బాలకృష్ణకు వీరాభిమాని. ఇటీవల కాలంలో బద్రిస్వామి అనారోగ్యానికి గురయ్యారు. కాలేయ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నాడు. చికిత్స చేయించుకునేందుకు అతడు ఇబ్బంది పడుతున్నాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న నందమూరి బాలకృష్ణ తన అభిమాని బద్రిస్వామికి చికిత్స అందించేందుకు భరోసా ఇచ్చారు. ప్రభుత్వం నుంచి అతడికి 10 లక్షల రూపాయలు అందేలా చొరవ చూపారు. ట్రీట్మెంట్కు 20 లక్షలు ఖర్చు అవుతుందని వైద్యులు చెప్పారు. ఆర్థిక సమస్యల కారణంగా చికిత్స చేయించుకోలేక బద్రిస్వామి ఇబ్బంది పడ్డాడు. ఈ విషయాన్ని అదోని నందమూరి బాలకృష్ణ అభిమాన సంఘం అధ్యక్షుడు బాలయ్య దృష్టికి తీసుకెళ్లాడు. వెంటనే స్పందించిన బాలకృష్ణ ప్రభుత్వం ద్వారా 10 లక్షల ఎల్ఓసి మంజూరు చేయించారు. సంబంధిత మంజూరు పత్రాన్ని బాలకృష్ణ సతీమణి వసుంధర బద్రికి అందజేశారు. ఈ సందర్భంగా బాలకృష్ణకు ఆదోని అభిమానులు కృతజ్ఞతలు తెలిపారు. మా బాలయ్యది బంగారం లాంటి మనసు అంటూ చెబుతున్నారు.